ఇబ్బంది పెట్టారో వారి అందరికీ వడ్డీతో సహా ఈ ప్రభుత్వం తీర్చుకుంటుందని చెప్పి తెలియజేస్తూ, ఏమాత్రం ఏమాత్రం సందేహం లేదు, ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి విజయదుందుభి మ్రోగించి నేను చెప్తున్నా, ఇరవై ఐదు పార్లమెంట్లు నూట డెబ్బై ఐదులో మెజారిటీ స్థానాలు వారికి సింగిల్ డిజిట్ కూడా రాదు ఎమ్మెల్యేలు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Thank you Ramesh గారికి. ఇప్పుడు జనసేన సీనియర్ నాయకులు బొమ్మిడి నాయకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రజాకాలం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తున్నటువంటి మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర Modi గారికి, అదేవిధంగా మరి తెలుగుదేశం అధినాయకులు నారా Chandrababu నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధినాయకులు పవన్ కళ్యాణ్ గారికి, మరి వేదికను అలంకరించినటువంటి Telugu Desam party, B J P B J P Janasena party నాయకులందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రజలారా, చూస్తున్నాం ఈ ఐదు సంవత్సరాల్లో ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా పరిపాలించిందో మనందరూ చూస్తున్నాం. మరి ఆ రోజుల్లో ప్రజలకు అన్ని రకాలుగా అండగా ఉన్న వ్యక్తి రాష్ట్రాన్ని పాడు చేసిన సంగతి మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడా కూడా అభివృద్ధి అన్నది ఎక్కడా లేదు. యువతకి ఏ రకమైన ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, సరైన ఇండస్ట్రీస్ లేవు, రాష్ట్రంలో సరైన రోడ్లు కూడా లేని పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. అదేవిధంగా పోలవరం చూడండి, పోలవరం కూడా ఎక్కడా కూడా ముందుకు సాగని పరిస్థితి మన రాష్ట్రంలో కనపడలేదు. దయచేసి మీరందరూ ఆలోచన చేసుకోవాలి. రా దేశంలోనే రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని తీసిన ఘనత ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. నేను దయచేసి ప్రజలారా, మీరు అందరూ కోరుకున్నది ఒకటే, రాబోయే రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయి దగ్గరలోనే. ఏదైతే ఈ ఎన్డీఏ కూటమి ఉందో ఈ కూటమి ద్వారానే రాష్ట్రంలో మంచి ప్రభుత్వాన్ని అంతే అందించే విధంగా మన రాష్ట్రానికి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా కేంద్రంలో కూడా మన Modi గారు మూడోసారి మరి ఆయన ప్రధానమంత్రిగా అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి ఈ కూటమిని రాష్ట్ర ప్రజలు అదేవిధంగా దేశ ప్రజలందరూ కూడా మరి సపోర్ట్ చేస్తారని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you thank you Nayakar గారికి. తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, శాసనసభ్యులు గౌరవనీయులు నిమ్మల రామానాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈ ప్రజాగళం ఐదు కోట్ల ఆంధ్రుల గళం. ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల మోసపూరితమైనటువంటి దగా పాలన నిరసిస్తూ జగన్ విముక్తి andhra pradesh కోసం భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన గళం ఈ ప్రజాగళం. ఏదైతే ఒక్క ఛాన్స్ అని ఆ రోజు అధికారం ఇస్తే ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడు జగన్. మరొక ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్నే లేకుండా చేసేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దానికోసమే నిరసిస్తూ ఇవాళ ఈ ప్రజాగళం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఒక్క ఛాన్స్ అని ఇస్తే ఆ రోజు మీరందరూ చూశారు పోలవరం. ఆ రోజు Chandrababu నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో డెబ్బై రెండు శాతం పోలవరం పూర్తి చేస్తే ఈ ఐదు సంవత్సరాల్లో రెండు శాతం కూడా పూర్తి చేయకుండా పోలవరాన్ని ముంచేసినటువంటి పరిస్థితి, పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు పారిపోయినటువంటి పరిస్థితి, విద్య ఉద్యోగం ఉపాధి కుంటుపడినటువంటి పరిస్థితి, వ్యవసాయం చెయ్యలేము, పంట పండించే కంటే పంట విరామం తీసుకోవడం మేలనేటువంటి విధంగా రైతాంగం క్రాప్ హాలిడే తీసుకునేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉంది. అందుకే ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు కోసం, andhra pradesh భవిష్యత్తు కోసం ఈ ప్రజాగళం అని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Thank you Ramanaidu గారికి. ఇప్పుడు రాజ్యసభ సభ్యులు, జాతీయ బీజేపీ కోర్ కమిటీ సభ్యులైనటువంటి గౌరవనీయులు జీవీఎల్ నరసింహారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
భారత్ మాతాకి. ఇప్పుడే దేశ ప్రధాని నరేంద్ర Modi గారు మన చిలకలూరుపేట గడ్డపై కాలు పెట్టారు. భారత్ మాతాకి. వారి దాకా మన వాయిస్ వినిపించాలి. భారత్ మాతాకి. నేను ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిని. పల్నాడు, పల్నాటి పౌరుషం, ఈ ప్రాంతం ఏ రకంగా అభివృద్ధిలో రాష్ట్రంలోనే ముందుంటుందో తెలిసిన వాడిని. ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు ఈరోజు భారతదేశ గౌరవాన్ని ప్రపంచమంతా ఇనుమడింపజేస్తూ ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశాన్ని తీర్చిదిద్దారు.
వచ్చే ఐదు సంవత్సరాల్లో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలా దీన్ని నిర్మించాలన్నటువంటి లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. ఆ లక్ష్య సాధనలో మన రాష్ట్ర ప్రభుత్వం, మన రాష్ట్ర పాత్ర చాలా ప్రధానంగా కానుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ ఏర్పాటైనటువంటి కూటమి ఇది కేవలం రాజకీయ కూటమి కాదు. ఖచ్చితంగా ఇది రాజకీయ సాధికారత సాధించడం కోసం, రాష్ట్రంలో అధికారం సాధించడం కోసం చేసినటువంటి కూటమే. కానీ ఇంకా ఇంకా ప్రధాన లక్ష్యం ఏంటంటే వికసిత భారత నిర్మాణం, అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పం. అందుకే ఈ మూడు పార్టీలు రెండు వేల పద్దెనిమిదిలో విడిపోయినప్పటికీ తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కలయిక జాతీయ నిర్మాణం, రాష్ట్ర నిర్మాణం, రాష్ట్ర ప్రజల, దేశ ప్రజల అభివృద్ధి అని గుర్తుపెట్టుకోవాలి. గత ఐదు సంవత్సరాల్లో చూసినటువంటి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పూర్తిగా కేవలం కేంద్ర ప్రభుత్వం చేసిందే, రాష్ట్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధి శూన్యం. రైల్వే రంగంలో కానివ్వండి, జాతీయ రహదారుల రంగంలో కానివ్వండి, ఏ రంగంలో చూసినా టెలికాం సెక్టర్లో కానివ్వండి, ఏవియేషన్ రంగంలో కానివ్వండి, ఈ అభివృద్ధి కేవలం నరేంద్ర Modi గారి ప్రభుత్వంతోనే సాధ్యమయ్యింది. ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు కూటమిగా ఉన్న ఈ ప్రభుత్వం ఏర్పడితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా జాతీయ అభివృద్ధికి ఒక ప్రధాన కారణం కానుందని మనవి చేసుకుంటూ నమస్కారం. జై హింద్, జై భారత్, జై పల్నాడు.
Thank you Narasimha Rao గారికి. తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, రాష్ట్ర బీసీ సెల్ అధ్యక్షులైనటువంటి యువ నాయకులు మన బీసీ కొల్లు రవీంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సభకి నమస్కారం. ప్రజాగళం, ఇది ప్రజాగళం. ఆంధ్ర రాష్ట్ర ప్రజల.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే.
కదలిరా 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 కదలిరా. రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే.
కదలిరా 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 కదలిరా.
అందరికీ నమస్కారం. ఇది ప్రజాగళం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఐదు సంవత్సరాలుగా పడినటువంటి కష్టానికి ఈరోజు తిరిగి మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి చిలకలూరిపేట వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టినటువంటి పెద్దలు Chandrababu నాయుడు గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒకే వేదికగా ఈ రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ మేము కాపాడుకుంటాం అనే లక్ష్యంతో ఏర్పాటు చేసుకున్నటువంటి సభే ఈ ప్రజాగళం. అనేక మంది ఇబ్బందులు పడ్డాం. సామాన్య ప్రజలు ప్రశ్నిస్తే పీకలు కోశారు. అభివృద్ధి లేదు, రాజధాని లేదు, పోలవరం లేదు, చివరికి చదువుకున్నటువంటి యువతకి ఉపాధి లేదు, మహిళకి రక్షణ లేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్ని అణిచివేతకు గురైనటువంటి పరిస్థితుల్లో తిరిగి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కూటమి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనందరిది ఒకటే పంతం, బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ పంతం, వైసీపీ అంతం. జై హింద్.
Thank you Ravindra గారికి. ఇప్పుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, శాసనసభ్యులు, ఫ్లోర్ గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఏమి జనం, ఏమి జనం, నా జీవితంలో ఎప్పుడు కూడా ఇంత జనాన్ని చూడలేదు. ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, ఈ ప్రభుత్వం మీద.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర Modi గారి నాయకత్వం, నరేంద్ర Modi గారి నాయకత్వం. సభ సభకు నమస్కరిస్తూ ఈనాటి చలో చిలకలూరిపేట ప్రజా గళం సభకు విచ్చేసిన అశేష ప్రజానీకానికి, అదేవిధంగా వేదికలు అలంకరించిన భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, అసాధ్యాలను సుసాధ్యం చేస్తూ, ఐదు వందల సంవత్సరాల కల నిజం చేస్తూ, అయోధ్యలో బాలరామునికి భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణం చేసి చూపించిన మన ప్రధానమంత్రి నరేంద్ర Modi గారికి ఆర్టికల్